రే, మన గురువు ఎక్కడ్రా?
గురువు ఎక్కడ్రా?
గురువు ఎక్కడ్రా? అదిగదిగో గురువు, అదిగదిగో గురువు,
అదిగదిగో గురువు.
అదిగో ఇదిగో అంటారేంట్రా, వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. నేనే గురువుని.
విన గురువా? మా గురుగారండి, గురుగారు.
మన శత్రువులు ఎక్కడ్రా?
శత్రువులు ఎవరండి గురుగారు?
అదే మన విరోధులు క్రీస్తువులు.
అల్లా గురుగారు, కోపాలతో రోగాలతో అప్పులతో చావాలా బతకాలా తెలియక పైకే పోతున్నారు.
పోతున్నారా?
పోతున్నారు, పోతున్నారు.
ముఖ్యంగా మూడు పనులు చెయ్యకూడదు.
ఏటి గురుగారు?
వాళ్ళు ప్రార్థన చెయ్యకూడదు,
అవును అవును
వాక్యం చదవకూడదు,
అవును అవును,
బాప్తీసం తీసుకోకూడదు.
అవును అవునవును.
అదిగదిగో ఒక క్రైస్తవురాలు ఇదిగో ప్రార్థన చేస్తుంది, చెడగొట్టండి. ఒరే, ఎవరు చెడగొడతారా?
గురు నేను చెడగొడతాను గురుగారు. అప్పుడు యోబుని యోయో అనిపించింది నేనే.
అందుకనే దేవుడు డబల్ ఆఫర్ ఇచ్చాడు. వెళ్ళిపో నువ్వు అర్జెంటుగా.
అదేంటి గురుగారు?
ఎవరు చెడగొడతారు రా?
గురువా గురువా నేను చెడగొడతాను గురువా, చెడగొడతాను గురువా.
చెడగొడతావా? వెళ్ళైతే.
వాసన
ఎక్కడా?
వాసన
వాసన
ఎక్కడా?
వాసన
ఎక్కడా? ఇక్కడే
ఇక్కడే
ఈడు ఎవరైనా ఈడికన్నా ఎక్కువగా ప్రార్థన చేస్తే,
కుళ్ళుకుంటాడు.
ఈడికన్నా ఎవరైనా అందంగా ఉంటే,
కుళ్ళే
ఇంకా ఈడు చర్చిలో కానీ ఈడికన్నా ఎవరైనా స్టేజ్ మీద కానీ ఎక్కారంటే,
కుళ్ళే కుళ్ళు కుళ్ళే కుళ్ళు కుళ్ళే కుళ్ళు
ప్రార్థన చదివితే, వాకింగ్ చదివితే, గురువా చూసావా ఎలా చెడగొట్టాను?
కుళ్ళే కుళ్ళు కుళ్ళే కుళ్ళు. ఆ నా శిష్యుడు రా నువ్వు.
అవును, నాలో కుళ్ళు లోపంగా ఉండొచ్చు, కానీ నా ప్రభు అయిన యేసుకి ప్రార్థన చేయడం వల్ల నా కుళ్ళు నాలో ఉన్న కుళ్ళంతా దేవుడు నయం చేస్తాడు. నాలో ఉన్న పాపాన్నంతా ఆ విధమైన కుళ్ళుని దేవుడు క్షమిస్తాడు. నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేస్తాను.
అదిగదిగో ఆవిడ ప్రార్థన చేసేసుకుంది, మీరేం చేశారు? ఎవరైనా వెళతారా?
నేను వస్తాను గురువా, నేను వస్తాను.
చెడగొడతావా?
చెరగొడతాను గురువా.
చెడగొట్టు.
అక్కడ
నేను చెడగొట్టడంలో ఆరడుగుల జనుభావరాల్ని.
ఓ చూద్దాం ఎల్లు.
నువ్వేం చేయలేవే, నువ్వేం చేయలేవు,
చేయలేవు చేయలేవు
నువ్వేం చేస్తావు, నేనేం చేయలేవు, వేస్ట్ పెద్ద వేస్ట్ ఫెలో.
చేయలేవు చేయలేవు. Waste fellow,
Waste fellow, waste fellow,
నీకు ఇలా కాదు, పాట రూపంలో చెప్తాను.
waste fellow, waste
waste
waste feel.
waste fellow, waste waste fellow, waste fellow.
ఈమె ఒక వేస్ట్ పిల్ల.
Waste విను.
నువ్వు పెద్ద వేస్ట్, వేస్ట్ కే రూపం.
అవును, నేను పనికిరాని దాన్ని కావచ్చు, నా దేవుడు నన్ను పనికొచ్చే పాత్రగా నన్ను మారుస్తాడు. నేను ప్రార్థన చేస్తాను, నేను ప్రార్థన చేస్తాను.
అదిగదిగో మళ్ళీ ప్రార్థన చేస్తుంది. ఏం చేస్తున్నారు మీరు? వెళ్ళండి. ఎవరు వెళ్తారు?
నేను వెళ్తాను గురువా,
నువ్వు చూస్తేనేమో నువ్వు చూస్తేనేమో ఇంతన్నో చేయగలవా?
నేను చేస్తాను గురువా.
నీ వల్ల అవుతుందా?
అవుద్ది.
వెళ్ళైతే.
వసే అప్పలమ్మ, నీ ఒళ్ళంతా నీ ఒళ్ళంతా జబ్బులే కదే,
గొప్ప మొఖం దానా.
నీ ఒళ్ళంతా జబ్బులే కదే గబ్బు మొకందానా.
అవును
నీకు ఆ జబ్బు పెట్టింది నేనే కదే.
అవును.
ఇది కాదు సాంగ్ ప్లీజ్.
వేసుకో.
జబ్బమ్మ జబ్బు, జబ్బమ్మ జబ్బు, ఏదే సబ్బు, అప్పలమ్మ దానికి,
అప్పలమ్మ దానికి, అప్పలమ్మ దానికి, అప్పలమ్మ దానికి, అప్పలమ్మ దానికి, అప్పలమ్మ దానికి.
అప్పలమ్మ దానికి
నీకు ఆ క్యాన్సర్ పెట్టింది నేనే కదే.
నేనే కదే, నేనే కదా.
నువ్వు చచ్చిపో,
నువ్వు లేచిపో,
నువ్వు చచ్చిపో. ప్రార్థన మాని దేవుణ్ణి తిట్టి నువ్వు చచ్చిపో.
చచ్చిపో.
చూసావా గురువా ఎలా చెడగొట్టాను?
నువ్వు గ్రేట్ రా, నువ్వు గ్రేటు. పిట్ట కొంచెం కోతగానమంటే ఇదేనేమో.
అవును, నా శరీరం అంతా రోగంతో నిండి ఉండొచ్చు, కానీ నా దేవుడు పరమ వైద్యుడు. ఆయన నన్ను స్వస్థపరుస్తాడు. అయినా సరే నేను ప్రార్థన చేసుకుంటాను, నేను ప్రార్థన చేసుకుంటాను. నా రోగాలన్నీ దేవుడు క్షమిస్తాడు, వాటి నుంచి నన్ను తప్పిస్తాడు. నేను ప్రార్థన చేసుకుంటాను.
ఒరే మళ్ళీ ప్రార్థన చేసేసిందిరా, ఎల్లండ్రా.
గురువుగారు గురువుగారు నేను వెళ్ళ పెడతానండి, వెళ్తాను గురువుగారు.
వెళ్తావా? వెళ్ళైతే.
అపజయం అంటే
అప్పలమ్మయానికే, అప్పలమ్మ దానికే,
ఓటమి అంటే ఆరిపోయే దీపం,
అప్పలమ్మ దానికే,
లేనలేదు రూపం, అప్పలమ్మ దానికే
అప్పలమ్మ దానికే, అప్పలమ్మ దానికి.
Tenth fail, inter fail, degree fail, అన్ని ఫెయిలు, జీవితమే ఫెయిలు.
అన్ని ఒరే
అవును, నేను విజయం వెనక పరుగులు ఎత్తక్కర్లేదు. నా దేవుడు ఉండగా నాకు విజయం ఆయనే ఇస్తాడు. నేను ఆయన ప్రార్థన చేసుకుంటాను. నన్ను ప్రార్థన నుంచి ఎవరు పక్కకు తీ తొలగించలేరు.
ఒరే మళ్ళీ చేసేసిందిరా, ఎల్లండ్రా.
నేను వెళ్తాను గురుగారు.
ఈసారి నా చెడగొట్టు ప్రార్థన నుంచి.
సరే గురు. అప్పలమ్మ పాపం,
అప్పలమ్మ పాపం,
అప్పలమ్మ పాపం,
అప్పలమ్మ పాపం, అప్పలమ్మ పాపం, అప్పలమ్మ పాపం.
అప్పలమ్మ పాపం, అప్పలమ్మ పాపం, అయ్యో పాపం అంటారేట్రా? అప్పలమ్మ పాపాలు చేసింది అన్ని ఇన్ని కాదు, జీవితం మొత్తం పాపాలే.
పాపమే
పాపమే పాపము, పాపమే పాపము,
పాపమే పాపము, పాపమే పాపము, పాపమే పాపము,
అప్పలమ్మ పాపం, అప్పలమ్మ పాపం,
పాపమే పాపము,
పాపమే పాపము,
పాపమే పాపము.
లెగు, పాపాన్ని చేయడానికి నువ్వు లెగు,
లెగు లెగు ప్రార్థన చేయకు, లెగు లెగు.
లెగు లెగు,
ప్రార్థన చేయకూడదు నువ్వు, పాపానికై నువ్వు పరిగెట్టాలి,
పరిగెట్టాలి, పరిగెట్టాలి.
అవును, నేను పాపనే. తల్లి గర్భం నుంచి అందరూ పాపం ద్వారానే పుడతారు. కానీ అయినా సరే నా పాపాన్ని అంతటిని దేవుడు క్షమిస్తాడు. నేను ప్రార్థన చేసుకుంటాను. ప్రార్థనలోనే విజయం ఉంది. నేను ప్రార్థిస్తాను, నేను ప్రార్థిస్తాను.
ఒరే మళ్ళీ చేసేసిందిరా. ఏం చేస్తున్నారు? నా శిశువుల్లా లేరు మీరు అసలు.
గురువా గురువా నేను చేస్తాను గురువా.
చేస్తావా?
చేస్తాను గురువా.
వెళ్ళైతే.
నీకెందుకే ప్రార్థన? సినిమాలు చూస్తావు, కార్తీక దీపం సీరియల్ చూస్తావు. లెగు లెగు
లెగు లెగు నువ్వు లెగు.
లెగు లెగు
అవును, నేను నేత్రాశ నుంచి, జీవడ జీవపు డంబం నుంచి నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు.
లెగిసింది రోయ్.
నేను ప్రార్థన చేసుకుంటాను.
ఒరే ఇంకేం చేస్తున్నారా? ఇంకా వెళ్ళండ్రా.
గురుగారు లాస్ట్ మిగిలింది సీనియరే, ఎల్లమంటారా? ఒక్క ఛాన్స్ ఇవ్వండి.
వెళ్ళు వెళ్ళు.
ఒసే అప్పలమ్మా,
అప్పలమ్మ,
నీకు చాలా కోపం ఎక్కువే.
అవునే,
అందరికీ ముక్కు మీద ఉంటదే, నీకు మాత్రం ఒళ్ళంతా కోపమే.
కోపమే కోపము, కోపమే కోపము.
ఏ యాంగిల్లో చూసినా నీకు కోపమేనే జిలేబీ మొహందానా. ఒసే లెగే, నువ్వు ప్రార్థన చేసిన దేవుడు ఈనడే. లెగో ఒసే అప్పలమ్మ, నువ్వు కాలేజ్ బంక్ కొట్టాలి, అన్నీ బంక్ కొట్టాలి. లెగు అప్పలమ్మ, లెగు.
లెగు.
అదిగో చూసారా గురువు గారు, లెగిసిపోయింది.
నిజమే.
అది మరి మన టాలెంట్.
కోపడ్డం తప్పు కాదు, కానీ కోపంలో జరిగే పాపాలు తప్పు. నా దేవుడిని నేను ప్రార్థిస్తాను, నేను ప్రార్థిస్తాను. నా దేవుడు నా పాపాలని తగ్గిస్తాడు, అవన్నీ క్షమిస్తాడు. ప్రార్థన చేసుకుంటాను.
ఒరే మీ నా శిశువులు కాదురా, ఏటి మీరు ఎవ్వరు ఏది చేయలేకపోయారు, కానీ నేను చేస్తానుగా.
చెయ్యండి గురుగారు.
చేయండి. పడుకో
పడుకో
పడుకో.
పడుకో పడుకో పడుకో.
పడుకో.
ఏటి ఇలా అందరూ పడుకుని పోయారేంటి? జోలపాట ఏంటి తేనా?
మా సహోదరి పడుకున్నావేంటమ్మా? లేగు లేగు, నువ్వు ప్రార్థన చేయాలి. శోధనలో పడకుండానట్లు మెలకువగుండి నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు శరీరాశలను జయించాలంటే మెలకువగుండి ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేసుకొని రక్షణ తీసుకుంటే దేవుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను దర్శించి నిన్ను బలపరుస్తాడు. నువ్వు చాలా అపవాదుల చేత శోధించబడుతున్నావు, అది నాకు అర్థమవుతుంది. దేవుడు నాకు దాన్ని బయలుపరిచాడు, తెలియజేశాడు. నేను నీ కోసం ప్రార్థన చేస్తాను, దేవుడు నిన్ను దర్శిస్తాడు. ఎంత శోధన వచ్చినా నువ్వు దేవునికి నమ్మకంగా ఉండాలి. పరిశుద్ధుడా, ఇదిగో ఈ బిడ్డని నాయన ఎంతో శోధించబడుతుంది, అయినా నాయన నమ్మకంగా నీవు ఈ బిడ్డను నిలబెట్టి ఉన్నతమైన స్థితిలో పెట్టమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
అవును, నేను ప్రార్థన చేస్తాను, నేను ప్రార్థన చేస్తాను. దేవుడు నన్ను దర్శిస్తాడు. దేవుడు నన్ను దర్శించే వరకు చేస్తాను. ఆయన ఆయన ద్వారా నేను బాప్తిసం పొందేదాకా నేను ప్రార్థన చేస్తాను.
రే
నేను రక్షణ పొందాలి, నా మనసు మారు మనసు పొందాలి, నా మనసు మారు మనసు పరిశుద్ధుడా, పరిశుద్ధుడా
లెగండి లెగండి లెగండి, పడుకున్నారేంటి? లెగండి లెగండి.
మేమేనా గురువా?
పాస్టర్ వచ్చి ప్రార్థన చేస్తాడు అక్కడ. ఏ లెగండి, వెళ్ళి చుట్టూరు తిరగండి.
అదేటి గురుగారు పడుకోపెట్టేసి మమ్మల్ని
పడుకుని పోయారు.
మీరు అలా పాడారు గురువుగారు.
జోలపాట్ల అనిపించిందా మీకు?
అవును గురువుగారు.
అవును గురుగారు.
లెగండి, లెగిసి చెయ్యండి.
నువ్వు లెగిసిపో, చెయ్యకో,
నువ్వు పాపందారివి,
ప్రార్థన చేయకు,
బాప్తీసం తీసుకోకు,
దేవా, దేవా నన్ను రక్షించు ప్రభువా.
నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో,
నువ్వు పో, లేగో,
చచ్చిపో,
నా దేవా, నా దేవా నన్ను రక్షించు, నన్ను
నువ్వు
నువ్వు
రక్షించు
చచ్చిపో.
చచ్చిపో.
ప్రభువా, నన్ను రక్షించు.
చచ్చిపో.
ఈ శోధనల నుంచి నన్ను రక్షించు,
వచ్చేసాడు రా యేసు ప్రభు, వచ్చేసాడు రోయ్.
అయ్యి బాబోయ్, మన ప్లాన్లు మొత్తం చెడిపోతున్నాయి ఈయన వల్ల.
వచ్చేసాడు రా బాబు యేసు ప్రభు.
ఎవరైనా తలుచుకుంటే చాలురా బాబు, సిటిక్ను వచ్చేస్తాడు.
చూసేస్తున్నాడు, చూసే
తండ్రి.
చూసేస్తున్నాడు రా బాబు మన వంక. పదండి పదండి.
ఎటెల్లాలో తెలుస్తలేదు.
నీవు వచ్చేసావా తండ్రి?
చూసే చూస్తున్నాడు, చూస్తున్నాడు యేసు ప్రభు చూస్తున్నాడు.
చూడకరా బాబు యేసు, చూడకో
మనం ఇంకొకళ్ళు వెతుక్కుందాం పదండి.
యేసయ్య వచ్చాడు.
యేసు, మాకు వదిలే, మాకు వదిలే,
మాకు వదిలే,
నాకు వదిలే
పాపిని మా వైపు వదిలే.
వదిలే,
నువ్వు చూడక మమ్మల్ని అలాగా వెళ్ళిపోతున్నావు, వెళ్ళిపోతున్నా,
చూడకు, వెళ్ళిపోతున్నా.
బాబోయ్, పోతున్నాం,
ఇంకెళ్ళిపోతున్నా, చూడకో, వెళ్ళిపోతున్నా.
మనం ఇంకొకళ్ళు వెతుక్కుందాం పదండి.
పదండ్రా.
పదండి పదండి. ఏ అదిగో చూడరా, అక్కడ జనాలు ఉన్నారు, వెళ్ళిపోదాం.
వీళ్ళంతా మన వాళ్ళే.
అందరు గట్టిగా చప్పట్లు కొడదామండి. మరి ప్రార్థన చేసుకునే ప్రతి ఒక్కరిని సాతానుడు ఎప్పుడూ డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. అన్ని రకాలుగా, ఆయా రకాలుగా నువ్వు పాపివని, నువ్వు ఓడిపోయేవాడువని, నీలో కుళ్ళు ఉందని, కోపం ఉందని, కపటం ఉందని ఏదోలాగా చెప్పి ప్రార్థనని డీవియేట్ చేయడానికి, డిస్టర్బ్ చేయడానికి సాతానుడు చూస్తాడు. అయినప్పటికీ మనము ఓపికతో నిలబడితే మనం ప్రార్థన చేయగలుగుతాం. ఆఖరికి పెద్ద సాతాను పడుకోబెట్టగలిగింది. కొన్ని కొన్ని సమయాల్లో అన్ని రకాలుగా కూడా సాతానుడు ప్రయత్నిస్తాడు. అయితే మరలా దైవజనుడు వెళ్ళి ఆమెను బలపరిచినప్పుడు తర్వాత యేసు ప్రభు వచ్చి ఆమెను దర్శించి బలపరిచి మరి ఆ యొక్క సాతానులందరినీ పారదోలారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ గట్టిగా చప్పట్లు కొడదామండి. మీరు కూడా మీ అనుదిన జీవితంలో ఎక్కువ ప్రార్థన చేసుకుంటే దేవుడు మిమ్మల్ని కూడా దర్శిస్తాడు. జస్ట్ ఈరోజే వాళ్ళు ఇందాకే నేర్చుకున్నారు, అయినా అలాగే వేసారంటే చాలా గ్రేటు. దేవుడు ఆ బిడ్డలను దీవించును గాక. ఆమేన్.